ఇవన్నీ వేస్ట్ సముద్రంలో సముద్రం పాలు మన కొండ పొలాలు ఎండిపోతున్నాయి. మొన్న మన ఫిబ్రవరి చేసాం, నీళ్ళు లేక మనం ధర్నాలు చేసాం. నేను కానీ బయట ఉంటుంది
ఈ రోడ్లన్నీ డ్యామ్కే.
డ్యామ్ కాదు, అలుగు అలుగు అంటే నీళ్ళు ఎనిమిది వందల యాభై నాలుగు అడుగులు ఆగిపోతాయి. ఆ నీళ్ళు అట్నే ఉంటాయి. ఆ నీళ్ళు మనకు మొత్తం మన మనకి వస్తుంటాయి. శ్రీశైలానికి మొత్తం అన్ని మన తెలుగుగంగా ఇవన్నీ చేసిన మొత్తం పోతులేటి వారికి అన్ని నీళ్ళు వస్తాయి. మన మొత్తం మన రాయలసీమ సస్యశ్యామలం అవుతారు. కానీ ఇక్కడ ఈ కట్టక ఎంతసేపు ఆ నీళ్ళు సముద్ర పాలు అవుతున్నాయి. మన పంట మన మనం అరవై వేల ఎకరాలు ఇచ్చాము మన వాళ్ళు శ్రీశైలం డ్యామ్ కోసం. చుట్టుపక్కల గ్రామాలు పంట పొలాలు వెళ్ళిపోతున్నాయి, వలసపోతున్నాం. మన రాయ మన కృష్ణానది యాజమాన్య బోర్డు ఉంది కదా, ఆ బోర్డుని కర్నూలు తీసుకుపోయి విజయవాడ పెట్టినారు. మన హక్కులని కోల్పోతాం. ఇప్పుడు మీ ఆఫీసు ఇక్కడ అనుకో, మీరు అన్ని చూసుకుంటారు దగ్గర ఉంది అంతే కదా. ఇక్కడ గోడం పెట్టి ఆనో ఆఫీసు పెడితే మీదే అర్థం కాదు, ఎవరు ఇది అంతే కదా. మన యాజమాన్య బోర్డు పోయింది కాబట్టి మనం ఉండమన్నా మేము ఇప్పుడు అయినా మీరు కానీ చెప్పాలి రైతులకు సిద్ధేశ్వరం వాళ్ళ కోసం రావాలి మనం. మన
కర్నూలులోనే ఉండే నేను ఇంతకు ముందు కర్నూలులో ఉండే కదా.
కర్నూలు ఉండే కృష్ణ యాజమాన్య బోర్డు మొన్న మార్చిలే పదో పదకొండు చేయి వాడికి మార్చినారు. దాని గురించి కానీ ధర్నా పోరాటం చేశాము. మనం కానీ పోరాటం చేయాలి దాని గురించి కంపల్సరీ రావాలా అందరూ.
చెప్తాను సార్.
మళ్ళీ సార్ టెలిఫోన్.